రెడ్డి సిద్ధం సభకు కవరేజ్గా వెళ్ళినటువంటి ఆంధ్రజ్యోతి స్టాఫ్ ఫోటోగ్రాఫర్ అయినటువంటి కృష్ణపై అక్కడున్నటువంటి వారు వైసీపీ కార్యకర్తలు ముఖ్యముఖ ముక్కుమ్మడిగా దాడి చేయడం చాలా తీవ్రంగా ఏపీడబ్ల్యూజే తరఫున ఖండిస్తున్నాము. విలేకరులు ప్రజాస్వామ్యంలోన ఫోర్త్ ఎస్టేట్గా పిలువబడుతున్నటువంటి విలేకరులకే రక్షణ లేకోకున్నట్లు పోతుంది. కాబట్టి ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విలేకరులపై దాడులు జరగకుండా ప్రత్యేకమైనటువంటి రక్షణ చట్టం తీసుకురావాలని మేము డిమాండ్ చేస్తున్నాము. అందులో భాగంగా ఈరోజు మేము ఏపీయూడబ్ల్యూజే ఆధ్వర్యంలోన వివిధ ప్రజా సంఘాలు, మరి తెలుగుదేశము, కాంగ్రెస్, జనసేన, సిపిఐ, సిపిఎం, మరి విద్యార్థి సంఘాల నుంచి మంచి మద్దతు దొరికింది. దాంతోపాటు మేము ఇప్పుడు ర్యాలీగా బయలుదేరి వచ్చాము. కాబట్టి ముందు ముందు అయినా కూడా కనీసము విలేకరులను టచ్ చేయాలంటే భయపడేటటువంటి చట్టాన్ని తీసుకురావాల, ప్రశ్నించే విలేకరులు, నిజాన్ని నిర్భయంగా రాస్తున్నటువంటి విలేకరులపై దాడులు చేయడం ఇది ప్రజాస్వామ్యానికే గొడ్డలు పెట్టగా మేము వర్ణిస్తున్నాము. కాబట్టి ఇప్పటికైనా ప్రజాస్వామ్యవాదులు, ప్రజాస్వామ్యంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ విలేకరులపై జరుగుతున్నటువంటి దాడులను ఖండించాలని ముక్త కంఠంతో మీ అందరూ మా మాకు సపోర్ట్ చేసి అండగా నిలబడడానికి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఇక్కడ వచ్చినటువంటి చాలా మంది మనకి మద్దతుగా వచ్చారు. దయచేసి వాళ్ళని కానీ మాట్లాడమని మనం ఇప్పుడు సవినయంగా కోరుతున్నాము. ముందుగా టీడీపీ నుంచి వచ్చినటువంటి భూపాల్ చౌదరి అన్నగారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.